హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already last వీడియోలో పెళ్లి పెట్టే సర్దడం వరకు చూసారు కదండి. అక్కడితో డే అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. పెళ్లి కూతురు చేసే రోజంతా కంప్లీట్ అయిపోయింది. ఇది నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగే లేచామన్నమాట. ఈ రోజు అయితే వెంకటేశ్వర స్వామి దీపారాధన ఉందండి. దాని తర్వాత సలిమారు ఉంది, దాని తర్వాత కాలుగోలు తీయడం, తర్వాత ఈరోజు నైట్ మ్యారేజ్ అనమాట అండి. దానికి సంబంధించిన ప్రిపరేషన్స్ ఇక్కడ జరుగుతున్నాయి అనమాట. కాకపోతే ఈరోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నుంచే చాలా పెద్ద వర్షం అండి. అసలు కరెంట్ లేదు, ఏం లేదు, అసలు ఎలా ఉందంటే అలా ఉంది. చాలా భయమేసింది మాకైతే, పెళ్ళి ఎలా జరుగుద్దా ఏంటి అని చెప్పి. కాకపోతే తర్వాత ఒక 7, 8 కొంచెం ఆ టైంకి అయితే తెరిపించిందండి. కొంచెం వర్షం కూడా తగ్గింది, కరెంటు కూడా అప్పుడు వచ్చిందనమాట. ఇప్పుడైతే కరెంటు ప్రస్తుతానికి లేదు. యాక్చువల్గా వెంకటేశ్వర దీపారాధనకి మేమైతే ప్రసాదం కింద శరాన్నం, బూర్లు, గారెలు వేస్తామండి. ఇప్పుడు శరాన్నం అయితే వండేస్తున్నారు కదా ఆల్రెడీ. బట్ బూర్లు గారెలు వేయడానికి ఏంటంటే పిండి రుబ్బాలి కదండి, దానికి కూడా కరెంట్ లేదనమాట. అసలు ఇవన్నీ అవుతాయా లేవా అని చెప్పి చాలా భయం వేసింది. అందులోనూ టిఫిన్ సెక్షన్ అదంతా పెళ్ళంతా ఫంక్షన్ హాల్లోనే అయినా టిఫిన్ సెక్షన్ మొత్తం బయట పెట్టుకున్నామండి. ఒకవేళ వర్షం వస్తే అదంతా స్పాయిల్ అయిపోతుంది కదా, మళ్ళీ ప్లేస్ మొత్తం షిఫ్ట్ చేయాలన్నమాట. సో అందుకని టెన్షన్ అనమాట. కానీ కొంతసేపటికి కొంచెం బాగానే తెరిపించిందండి 7, 8 టైంకి. అప్పుడు కరెంట్ వచ్చిన తర్వాత ఇంకా పిండి రుబ్బేసి అప్పుడు గారెలు బూరెలు కూడా వేసేసారండి. సో అంతా బాగానే జరిగిందనమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామి దీపారాధన కోసం ప్రిపరేషన్స్ అనేవి జరుగుతున్నాయండి. మా అమ్మమ్మ అనమాట. అమ్మమ్మ మనకి దేవుడి పీట ఉంటుంది కదండి, ఆ పీటకి పసుపు రాసేసి పద్మ ముగ్గు అవన్నీ పెట్టేసింది దీపారాధన చేయడానికి. మట్టి ప్రమిద పెడతాం కదండి, అది కూడా ఉంది. అవన్నీ కూడా పసుపు రాసేసి కుంకుమ గంధం అవన్నీ పెట్టి రెడీ చేసేసిందండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇక్కడ నెక్స్ట్ సలిమారు ఉందన్నమాట అండి. వెంకటేశ్వర స్వామి దీపారాధన అయిపోయిన వెంటనే సలిమారికి మనం బిందెలతో పానకం అవి పట్టుకెళ్ళాలి కదండి. మా ఊర్లో ఒక 5 టెంపుల్స్ అలా ఉన్నాయన్నమాట. అన్నిటి దగ్గరికి కంపల్సరీగా వెళ్తాము, ఒకదాని తర్వాత ఒకటి లైన్గా. సో అందుకనే ఇక్కడ చలివిడి, వడపప్పు అవన్నీ ఇలా సపరేట్ సపరేట్గా ప్రిపేర్ చేస్తున్నారనమాట. పెద్ద బిందెలేమో 2 పెట్టారండి, ఒకటేమో వాటర్ది, ఒకటేమో పానకం బింది. అదైతే ఫస్ట్ తీసుకెళ్తామన్నమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి చిన్న చిన్న బిందెలు ఒక 4, 5 అలా పెట్టారండి. అంటే ఒక్కొక్క టెంపుల్కి వెళ్ళినప్పుడు పానకం ప్రసాదం కింద పెట్టాలి కదా, చలివిడి వడపప్పు కూడా పెట్టాలి కాబట్టి అవి కూడా పెట్టారు. ఈవిడ మా చిన్నమ్మ అనమాట అండి. మా చిన్నమ్మ అయితే శరానం చేస్తున్నారు. ఈ మామగారు అయితే ఈ వేపాకులు ఉన్నాయి కదండి, ఆ వేపాకులు దారానికి కట్టి మన బిందెలు ఉన్నాయి కదా, ఆ బిందెలు కట్టడానికి అని చెప్పి ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇలా కిచెన్లో అయితే ప్రసాదానికి సంబంధించిన ప్రిపరేషన్స్ అన్నీ జరుగుతున్నాయండి. ఇటు దేవుడి గదిలోకి వచ్చిన తర్వాత మా అమ్మమ్మ ఆల్రెడీ ఇందాక పీట అవన్నీ సర్దేశారని చెప్పాను కదండి. ఇప్పుడైతే వెంకటేశ్వర స్వామి దీపారాధన చేయడానికి నామం పెడతాం కదండి, ఆ నామానికి సంబంధించిన ప్రిపరేషన్స్ అనేవి జరుగుతున్నాయి అన్నమాట. ముందుగా ఇలా గోడకి కొంచెం పసుపు అవి రాసేసి ఇలా రౌండ్గా పెట్టారు. ఈ పసుపు రౌండ్ ఉంది కదండి, దాని మీద అయితే Venkateswara Swamy namam అనేది పెడుతున్నాం అనమాట. ఆ నామం ఎలా పెడుతున్నాము అంటే, ఇది నాన్న శుద్ధ ఉంటుంది కదండి, ఆ శుద్ధ ఉంటుంది కదా, మనం ముగ్గులు అవి పెట్టుకుంటాము, అలాంటి శుద్ధ అనమాట అండి. ఆ శుద్ధని చిన్న చిన్న ముక్కల కింద కొట్టేసి దాన్ని కొంచెం అరగదీసి దాంట్లో కొంచెం వాటర్ కలిపి దాంతో ఈ నామం అనేది పెడుతున్నామండి. ఇలా నామం పెట్టిన తర్వాత మధ్యలో ఆల్రెడీ ఇలా గీత గీస్తాం కదండి, ఆ గీతకేమో ఫస్ట్ అదే శుద్ధది ఫస్ట్ పెట్టేసిన తర్వాత నెక్స్ట్ దానిపైన కుంకుమ అవి పెడుతున్నాం అనమాట అండి. మా అమ్మమ్మ ఇలా ఇయర్ బడ్తో అయితే కొంచెం సన్నగా నీట్గా వస్తుంది కదా అని చెప్పేసి ఇయర్ బడ్తో పెట్టింది అనమాట అండి. ఇలా ఇయర్ బడ్తో పెట్టేసిన తర్వాత నామం కూడా చాలా బాగా వచ్చిందండి, చిన్నగా పెట్టింది అనమాట. పీట కిందాక గంధం చుక్కలు పెట్టలేదని చెప్పేసి గంధం చుక్కలు కూడా అక్కడక్కడ పెట్టిందని. నెక్స్ట్ ఏమో దీపారాజని కూడా రెడీ చేసేస్తుంది అనమాట. దీపారాజనకి ఇది దేవుడి దగ్గర పెట్టడానికి, దేవుడి దగ్గర దీపారాజన చేయడానికండి ఇవి.
కరెంట్ ఇది పరమాన్నం
దానికి కూడా ముందుగానే ఆయిల్ అవన్నీ వేసేసి ఒత్తులు వేసేసి ప్రిపేర్ చేసేసి అక్కడ పెట్టేసుకుంటున్నాం అనమాట. నెక్స్ట్ పూజ చేసినప్పుడు ఈజీగా ఉంటుందని చెప్పి
చేసింది భగవంతుడికి ఏదో చాలు. బాగా చేస్తా ఉందమ్మా.
బాగానే ఉంది.
ఏమ్మా బాగుందా? అమ్మా.
ఇలా దేవుడి గదిలో మొత్తం మా అమ్మమ్మ మొత్తం అన్నీ సదిరేస్తున్నారండి. ఈలోపు అయితే మనకి పానకాలు ఇవన్నీ కూడా ఆల్రెడీ చెప్పాను కదండి, ఇందాక వేపాకు అవి కడుతున్నారని చెప్పేసి పానకాల బిందెలు కూడా రెడీ అయిపోయినాయండి. సలివిడి వడపప్పు కూడా ఒక ప్లేట్లో తీసేసి పెట్టేశారనమాట. అన్నీ ఇంచుమించుగా అన్నీ రెడీ చేసేస్తున్నారండి.
కట్టుకుంటా నేను.
మ్యాక్సిమం అన్నీ కంప్లీట్ అయిపోయినట్టే.
ఐదు వేయండి.
నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి శిరాన్నం కూడా లాస్ట్కి వచ్చేసిందండి, అయిపోతుంది.
రాత్రి లేట్ అయింది పాప మీకే. ఇక్కడికి రత్నాక్క, మామూలు అత్తయ్య గారు, బాలమ్మ ముగ్గురు వచ్చారు. పంపేశాక సరేలే ఇంక మరి ఇంకా అక్కడికి వెళ్ళమంటే బాగోదు కదా ఇంకా.
మ్యాక్సిమం ఇంకా ప్రిపరేషన్స్ అన్నీ అయిపోయినాయి అండి. ఇంకా జస్ట్ రెడీ అయ్యి వెంకటేశ్వర స్వామి దీపారాజనకి కూర్చోవడమే అనమాట. ఈ లోపు టిఫిన్స్ అయితే వచ్చేసినాయి అండి. మా టిఫిన్స్ ఏంటో చూసేద్దాము. ఇడ్లీ, మైసూర్ బోండా అండి. దీంట్లోకి చట్నీస్ వచ్చేటప్పటికి కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ అండ్ శనగపిండి చట్నీ కూడా అండి. నెక్స్ట్ వీడియోలో వెంకటేశ్వర స్వామి దీపారాధన ఎలా జరిగింది అన్న వీడియో కూడా పెడతాను, చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.